పత్రిక రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనం. దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, పూర్వము మన యొక్క పరిస్థితి ఎలా ఉందో తెలియజేస్తూ ఉంది. మనం ఎలా ఉన్నామంట? శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు. లోకమంతా అలాగే ఉంది. ఇందులో యూదుడని, గ్రీసు దేశస్థుడని, అన్యుడని ఎటువంటి భేదము లేదు. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ అందరూ కూడా మనమందరము శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీర ఆశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావ సిద్ధమైన దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఆదాము మొదలుకొని ఇప్పటి మన వరకు కూడా ప్రతి ఒక్కరూ శరీర సంబంధమైనటువంటి మనస్సుకు తోచినటువంటి ఆ యొక్క కోరికల నిమిత్తము వారు ప్రయాసపడుతూ దేవుని కంటే ఎక్కువగా శరీరమును సుఖపెట్టుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నారు. దాని వలన దేవుని ఉగ్రత అందరి మీద. అక్కడ ఇజ్రాయేలీలైనా, ఇప్పుడున్నటువంటి అన్యజనులైనా, క్రైస్తవులైనా అందరూ కూడా ఎలా ఉన్నారంటే దేవుని ఉగ్రతకు పాత్రులయ్యేటువంటి పరిస్థితిలోనే ఉన్నారు. మరి ఇంక అవకాశం ఎక్కడుంది? పరిశుద్ధులు ఎవరు కనపడుతున్నారు? పవిత్రులు ఎవరు కనపడుతున్నారు? ఎక్కడ లేదు అవకాశం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మనకిస్తున్నటువంటి ఒక గొప్ప ఎష్యూరెన్స్ ఏంటంటే, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేత మీరు రక్షించబడి ఉన్నారు.
రక్షింపబడి ఉన్నారు.
ఏమంటున్నాడు? కృప చేత మీరు రక్షించబడి ఉన్నారు. కాబట్టి కృప చేత మీకు రక్షణ దొరికింది కనుక కృపను కోల్పోకుండా, దేవుని ప్రేమకు దూరము కాకుండా, దేవునిని ప్రేమించేటువంటి స్థితిలో మీరు నిత్యము కొనసాగ. మనము గ్రహించవలసినటువంటి మన యొక్క శరీరము మనస్సుకు సంబంధించినటువంటి ఆ కోరికలేంటో గుర్తించాలి. వాటి వలన ప్రయోజనమా, వాటి వలన నష్టమా గుర్తించాలి. దేవుడు అంతకుముందు మనకి చూపినటువంటి మార్గం ఏంటి, ఇప్పుడు మనకి నేర్పిస్తున్నటువంటి మార్గం ఏమిటో కూడా ఆలోచన చేయాలి. మన శరీర ఆశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు, శరీర ఆశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు. మరి అందులో నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి? ఆత్మానుసారముగా ప్రవర్తించండి, అప్పుడు మీరు ఆ మీ శరీర ఇచ్చలను నెరవేర్చరు అంటున్నాడు.
శరీరేచ్ఛను నెరవేర్చరు నెరవేర్చరు.
ఆత్మానుసారముగా. ఏమిటి ఆత్మానుసారంగా అంటే? పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇంట్లో కూర్చొని బైబిల్ దగ్గర కూర్చోమంటారండి? నువ్వు ఒక్క వాక్యం ఏదైతే నువ్వు చదువుతున్నావో, దేవుడు నీతో ఏదైతే మాట్లాడుతున్నాడో ఆ మాటను జ్ఞాపకములో ఉంచుకొని, ఆ మాటను నువ్వు ఎప్పుడైతే జ్ఞాపకము చేసుకుంటూ ఉంటావో, పదే పదే దానిని జ్ఞాపకము చేసుకోవటమే ఆత్మానుసారముగా నడుచుకోవటం. ఈ వాక్యము నీ లోపల నీకు జ్ఞాపకం వస్తూ ఉన్నట్లయితే లోకానికి శరీరానికి సంబంధించినటువంటి ఏ ఆలోచన, కోరిక నిన్ను ప్రేరేపించలేదు, నిన్ను నియంత్రించలేదు. ఇది లేకపోతే ఏమవుతుంది?
ఎప్పుడు కూడా ఏంటంటే మీరు వాక్యము చేత ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ లోపలికి నిర్లక్ష్యము కానివ్వండి, లేదా లోకానికి సంబంధించినటువంటి ఆలోచన కానివ్వండి, శరీరానికి సంబంధించినటువంటి కోరిక కానీ, వాక్యము మీ లోపల ధ్యానములో ఉన్నంతసేపు అది మీ దగ్గరికి రాదు. మీరు డిసిప్లైన్డ్గా ఉంటారు. ఇది పోయిందనుకోండి, అసలు మీరు ఎటు పోతారో మీకే తెలియదు. నేను చెప్పేది ఏంటంటే నీ ఆలోచన ఎటు పోతుందో నీకే తెలియదు అసలు. ఎటు కారణం ఏంటి? దానికి డిసిప్లిన్ పోయింది. ఉండవలసినటువంటి దేవుని వాక్యం లేదు. అంటే దేవుని వాక్యం అనేటువంటి ఒక పరిశుద్ధత నీ లోపలికి వచ్చినప్పుడు ఆ పరిశుద్ధత నిన్నేం చేస్తుందంటే ఆ పరిశుద్ధతకు తగినట్లుగా నిన్ను చూసేటట్లు, ఆలోచించేటట్లు, మాట్లాడేటట్లు చేస్తుంది. అది పోయిందనుకోండి, ఇంకా మన ఇష్టం. ఇక అక్కడితో ఏమైపోయింది, మనము దేవునికి అన్యులం అయిపోతాం. మన మాట మారిపోతుంది, మన ఆలోచన మారిపోతుంది, మన ప్రవర్తన మారిపోతుంది. ఇక మనం మాట్లాడే మాటలు మీరు ఆలోచన చేసుకుంటే మీరు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేస్తూ ఉంటారు. మాటలు వచ్చేస్తాయి బయటికి, నెగిటివ్ తలంపుల చేత నింపబడిపోతుంది. వాక్యం పోయిన వెంటనే ఏమైపోతుందంటే మన లోపల సాతాను యొక్క ప్రభావమే ఉంటుంది. వాక్యం ఉన్నప్పుడు ఏమవుతుందంటే సాతాను దూరంగా ఉండి చూస్తూ ఉంటాడు. అరే వీడు ఇంకా వాక్యం మర్చిపోలేదు, మర్చిపోలేదు, మర్చిపోలేదు. మనం ఎప్పుడు మర్చిపోతాం వాడు జ్వరపడిపోతాడు. వాడు చాలా ఆతృతగా ఉంటాడు. నువ్వు ఎప్పుడు వాక్యం మర్చిపోతావా, నీ లోపలికి వచ్చి నిన్ను శరీరానుసారంగా నీ మనస్సుకున్నటువంటి కోరికలను గురించి ఆలోచింపజేసి నీ సమయాన్ని వృధా చేస్తాడు. నువ్వు ఆలోచించినటువంటి ఆలోచనను బట్టి నువ్వేమో కోటి రూపాయలు సంపాదించలేవు. ఏమైంది? దేవుని వాక్యం అనేటువంటి కోట్ల విలువ చేసేటువంటి వాక్యాన్ని పోగొట్టుకున్నావు సింపుల్గా. అందుకనే ఏమంటున్నాడు ఆయన ఇక్కడ, శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు అన్నాడు. ఆ శరీర ఆశలను అనుసరించకుండా ఉండటానికి ఏం చేయమంటున్నాడు ఇక్కడ? ఆ ఆత్మానుసారముగా నడుచుకోనండి, అప్పుడు మీరు శరీర ఇచ్ఛను నెరవేర్చరు. చిత్తానుసారమైనటువంటి తలంపులు నీ లోపల ఎప్పుడైతే నువ్వు నిలుపుకోగలుగుతావో, వాక్య సంబంధమైనటువంటి తలంపులు ఎప్పుడైతే నీవు నీ లోపల కాపాడుకోగలుగుతావో, నీ లోపల దేవుని యొక్క సత్యం ఉంటది.